ఎలక్షన్ల ముందు మేము పాదయాత్ర చేసినప్పుడు కానివ్వండి ఎలక్షన్ల పెంచిన వాగ్దానాలు కానివ్వండి అందరి అభిమానంతో నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రతి డివిజన్లో రోజు ఒక డివిజన్ తిరుగుతూ ఆ డివిజన్లలో ఉన్నటువంటి సమస్యల మీద ప్రజలను అక్కడనే స్పందిస్తూ వర్క్కు చేయడానికి మేము ప్రపోజలు ప్రణాళికలు పెట్టుకొని నియోజకవర్గంలో తిరుగుతున్నాం వచ్చే వర్షాకాలం నాటికి ఎక్కడ కూడా రోడ్ల మీద చుట్టూ నిలవకుండా ఉండే విధంగా ఏర్పాట్లు ప్రయత్నం చేస్తున్నాం మరి ప్రజలందరూ కూడా సహకరించవలసిన బాధ్యత మీపై కూడా ఉన్నది ఎందుకంటే కొందరికి నష్టం కూడా జరగవచ్చు అందులో ఆ పనిలో కాబట్టి వాటిని మాస్టర్ ప్లాన్ ప్రకారం కానివ్వండి లోకల్ ప్లాన్ ప్రకారం కానివ్వండి ఏ ప్లాన్ అయినా అందరూ సహకరిస్తేనే అభివృద్ధికి మనం ముందు పోగలుగుతాం మరి అందులో భాగంగానే యాభై ఏడో డివిజన్లో ఇవాళ ఇక్కడ రుచి కానివ్వండి ఇంకా మిగతా సమస్యలు కూడా సెంట్రల్ లైటింగ్ సమస్య ఇప్పుడే రావడం జరిగింది దాని విషయంలో కానివ్వండి మరి ప్రత్యేకంగా సమ్మె నగర్ సమ్మ నగర్లో ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు అవి ఇండ్లలకు నీళ్లు వెళ్ళిపోయి బంగ్లాలు ఉన్న వాళ్ళు బంగ్లాల మీద లేకపోతే స్కూళ్ళల్లో హాస్టళ్లలో ఉండవలసిన మేము పరిష్కారం చేయటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదనంగా కూడా నిధులు ఇవ్వటం జరిగింది మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు కార్పొరేషన్కు మొట్టమొదటిసారి ఇవ్వటం విధంగా కూడా వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అంతేకాకుండా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టానికి కూడా రాబోయే ఇంకా ఎల్లుండికి వెళ్ళి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవుతున్నాయి ఈ సెషన్ స్టార్ట్ అయిన దాంట్లో బడ్జెట్లో కూడా మార్చి బడ్జెట్లో కూడా అండర్గ్రౌండ్ డ్రైనేజ్కు అత్యధిక నిధులు ముందే ఏర్పాటు చేసి సుమారు నెల నెల పదిహేను రోజులలో డిపిఆర్ కూడా తయారైంది నెల నెల పదిహేను రోజులలోనే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా టెండర్ ట్రాన్స్ఫర్ చేసి దానిని ప్రారంభించే దశలో ఉన్నది కాబట్టి అది మన ఒక వరంగల్ జిల్లా కళ అది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి ఎయిర్పోర్ట్ కానివ్వండి చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటూ పోతే కాబట్టి వాటి మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా ఎక్కడ కూడా ఏ సమస్య లేకుండా పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి మనకు